ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి అక్టోబర్ పదిహేనవ తేదీన రహస్య శత్రువులు మిమ్మల్ని ఇలా చేయాలని అనుకుంటున్నారు. కాబట్టి మీ రహస్య శత్రువులు ఎవరో తెలుసుకొని వారితో జాగ్రత్తగా ఉండండి. దానివల్ల ఎలాంటి నష్టం జరగకుండా ఉంటుంది. అదేవిధంగా వీరికి కొన్ని శుభయోగాలు జరగబోతున్నాయి. అవేమిటో పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. Guruji Vishwananda Swami, phone number eight six double eight five seven five seven nine three. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం దొరుకుతుంది. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణాలు, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. సింహరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. అందరికీ సహాయం చేసే గుణం ఉంటుంది. అలాగే వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే వీరు సీరియస్ అవుతారు. కోపంతో తిడతారు, తర్వాత బాధపడతారు. వీరిని నమ్మిన వారికి ఎప్పుడూ తోడుగా ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం ఈ రాశి వారికి ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండాలని ఇష్టపడతారు. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకోవాలని అనుకుంటారు. అలాగే ఈ రాశి వారికి తమ పిల్లలంటే చాలా ఇష్టం. వీరు సమాజంలో సింహంలా బ్రతకాలని అనుకుంటారు. వీరికి విశాల హృదయం ఉంటుంది. పరోపకారం చేయడానికి ముందుగా ఉంటారు. పొగడత అంటే చాలా ఇష్టపడతారు. పొగడతలో లొంగిపోతారు. వీరికి అందరిలో మర్యాద ఇవ్వకపోతే వారితో అస్సలు మాట్లాడరు. ఏదైనా విషయంలో కానీ పనిలో కానీ చివరి వరకు పోరాడుతారు. అలాంటి వ్యక్తిత్వం ఈ రాశివారిది. ఈ రాశివారు ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడతారు. మరికొంతమంది శత్రువులా చూస్తారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని, అందరిలో గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోయే సమయం వచ్చింది. ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీకున్న అప్పులన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. మీకు పట్టిన దరిద్రం తొలగిపోతుంది. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. ఈ రాశి వారికి ఈ రోజున కొన్ని అదృష్టాలు కలిసి రాబోతున్నాయి. మీ చుట్టూ ఉన్న కొంతమంది వ్యక్తులు కూడా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాలని అనుకుంటున్నారు. సింహరాశి వారికి కొన్ని అదృష్టాలు రాబోతున్నాయి. అవి ఏ విధంగా వస్తున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ రోజున కొన్ని ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. ధనలాభం కలిసి వస్తుంది. ఈరోజు ఆనందకరమైన శుభవార్తలు వినబోతున్నారు. కనక వస్తువు, విద్య ఇలా ఏ వస్తువులైనా ఈరోజు కొనుగోలు చేస్తారు. అలాగే వాహనాలు కూడా కొనుగోలు చేసే అవకాశం వస్తుంది. ఏ రుణ విమోచనం కలగడానికి ఒక సరి అయిన దారి దొరుకుతుంది. కొన్ని వ్యాపారాలలో వీరికి అదృష్టం కలిసి వస్తుంది. ధనలాభం అధిగా వస్తుంది. Boutiques, beauty parlour, gas, construction, estate, wines, hotels ఇలాంటి వ్యాపారాలలో మీకు చాలా కలిసి వస్తుంది. ఇక సినీ రంగంలో ఉన్నవారికి, కళాకారుల్లో ఉన్నవారికి చాలా కలిసి వస్తుంది. అదేవిధంగా కొన్ని రోజుల తర్వాత వీరికి దురదృష్టం కూడా రాబోతుంది. అది ఏ విధంగా వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. కొంతమందికి ధన నష్టం రాబోతుంది. సింహరాశి వారి సంతానం ఆడపిల్లలు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే సింహరాశి వారి వ్యక్తిత్వం చాలా బాగుంటుంది. కానీ వీరు కొన్ని విషయాలలో కాస్త జాగ్రత్తగా ఉండండి. పొట్టి పొట్టి డ్రెస్సులు వేయకుండా మీరు సరైన దుస్తులు ధరించండి. ఎందుకంటే ఈ రాశి వారు చాలా మంచివారు, చాలా ప్రత్యేకమైన వారు. కాబట్టి వీరిని గ్రూప్లో ఉంచుకోవాలని చూస్తారు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. మీ జాగ్రత్త, సరైన ఆలోచనలతో ముందుకు వెళ్ళడం వల్ల ఇలాంటి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. ఈ రోజున సింహరాశి వారి ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ మంచివారు అని అనుకోవద్దు. కాబట్టి మీ చుట్టూ ఉన్న బంధువులే కావచ్చు, లేదా మీ ఇంటి చుట్టూ ఉన్న నైబర్సే కావచ్చు, మీ నాశనం కోరుకుంటున్నారు. కాబట్టి ఎవరు ఎలాంటి వారో వారితో జాగ్రత్తగా ఉండండి. లాభాలతో పాటు నష్టాలు కూడా ఉన్నాయి. ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి బాధ్యతలతో జాగ్రత్తగా ఉండండి. మీరు నలుగురి మధ్యలో ఉన్నా కూడా సమాజంలో మీతో ఎలా ఉంటున్నారు అని చూసి నడుచుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మీ శత్రువులు ఎవరో తెలిసిపోతుంది. అలాగే ప్రయాణాలలో ఏర్పడిన పరిచయాలు వీరికి ఆర్థిక లాభం వస్తుంది. చేపట్టిన పనులు ఆశించి ఫలితాలు పొందుతారు. గృహ నిర్మాణానికి ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి గృహం కట్టగలుగుతారు. భూ సంబంధిత విషయాలలో పూర్తిగా ఆటంకాలు తొలగిపోతాయి. వ్యాపారాలు విస్తరించబడతాయి. అలాగే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. కొన్ని శుభవార్తలు కూడా వినబోతున్నారు. అలాగే రియల్ ఎస్టేట్లో ఉన్నవారికి మంచి పేరు, హోదా వస్తుంది. పాత మిత్రులతో కొన్ని విషయాల గురించి చర్చించుకుంటారు. వృత్తి వ్యాపారాలు లాభదాయకరం. అలాగే దైవ దర్శనాలు చేసుకోగలుగుతారు. ఉద్యోగాల్లో కొన్ని మార్పులు రావచ్చు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య ఆశ్చర్యం కలిగిస్తుంది. దానివల్ల ఎంతో సంతోషిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలలో అంచనాలు అందుకుంటారు. ఇతరుల పట్ల ఊహించని ఆహ్వానాలు అందుకుంటారు. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. అలాగే గృహ నిర్మాణ పనులు వేగంగా సాగుతాయి. స్థిరాస్తి వివరాలు ఒకే ఒక కొలిక్కి వస్తాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఉద్యోగ వ్యాపారాల అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇక ప్రేమ విషయానికి వచ్చినట్లయితే ఈ రాశివారు చాలా ఎంతో ప్రేమగా ఇష్టపడతారు. అదేవిధంగా వీరి ప్రేమ నిజాయితీగా ఉండడంతో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటారు. కానీ ప్రేమించిన వారిని అస్సలు వదులుకోలేరు. ఏ పని చేసినా, ఎలాంటి వ్యాపారం చేసినా నష్టపోకుండా ఉంటారు. కానీ ప్రేమ విషయంలో మాత్రము అస్సలు ఎవరినీ వదులుకోలేరు. సింహరాశి వారికి కాలం మరింత సమతుల్యత, స్వావలంబన, మానసికంగా ప్రశాంతత కోరుకుంటుంది. అలాగే ఉంటారు. వ్యాపారవేత్తలు ఊహించని విధంగా ఆకస్మిక ధనం పొందుతారు. సీనియర్ సిటిజన్లకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసిక ప్రశాంతత నెలకొంటుంది. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల ప్రవర్తన ఆశ్చర్యంగా కలిగిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలలో అంచనాలు అందుకుంటారు. ఇతరుల నుండి ఊహించని ఆహ్వానాలు అందుకుంటారు. అలాగే ఈ వారంలో నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణాల పనులు వేగవంతంగా సాగుతాయి. ఈ రోజు నుండి కొత్త పరిచయాలు పెరుగుతాయి. దూర ప్రాంతాల బంధువుల నుండి కొన్ని విషయాలు తెలుసుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. అలాగే వ్యాపారంలో కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. వృత్తి ఉద్యోగాల్లో ప్రోత్సాహాలు లభిస్తాయి. ఈ రాశి వారికి గ్రహస్థితి మార్పు వల్ల కొన్ని జీవితంలో మార్పులు కనబడుతున్నాయి. సూర్యుడు తుల నుండి వృశ్చిక రాశిలోకి వెళ్ళడం వల్ల సింహరాశి వారికి ధనప్రాప్తి యోగం కలుగుతుంది. దానితో వీరి జీవితమే మారిపోతుంది. రాజకీయంలో ఉన్న వారికి వారిదే ముందడుగు పైచేయి అన్నట్టు నడుస్తుంది. ఎందుకంటే బుధుడు వీరికి అనుకూలంగా ఉండడంతో మాటలలో వీరికి ఎంతో శక్తి సామర్థ్యాన్ని ఇస్తాడు. కాబట్టి వీరిది వీరిదే పైచేయి అవుతుంది.